హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కూడా ఎప్పుడులానే మన ఛానల్లో చాలా సింపుల్గా హెల్తీగా ఒక breakfast కమ్ snacks రెసిపీని తీసుకొచ్చేసాను. సో దీనిని చేసుకోవడం చాలా ఈజీ అండి, అలాగే చాలా చాలా హెల్తీ రెసిపీ ఇది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా ఈజీగా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. మన వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఈ పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు శనగల్ని తీసుకుంటున్నాను. సో చాలామంది శనగలతో చాలా రకాల రెసిపీస్ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇవి నానడానికి కాస్తంత టైం అనేది ఎక్కువ పడుతుందండి. సో శనగల్ని ఇలాగ ముందు రోజు నైటే ఒక బౌల్లోకి వేసేసుకుని వీటిని శుభ్రంగా కడిగి వాటర్ నింపి వీటిని మార్నింగ్ వరకు నాననివ్వాలి. ఒకవేళ మీరు ఈవినింగ్ టైంలో snacks కానీ ప్రిపేర్ చేయాలి అనుకుంటే మార్నింగ్ టైంలో నానబెట్టండి, సరిపోతుంది. సో నేను నైట్ మొత్తం కూడా ఇది పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మరొక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే శనగల్ని వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు అటుకుల్ని తీసుకుంటున్నాను. సో ఎలాంటి అటుకులనైనా తీసుకోండి, పర్వాలేదు. సో అటుకుల్ని తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసి దీనిపైన ఉన్న డస్ట్ పూర్తిగా పోయే విధంగా వీటిని ఒకసారి కడగండి. సో మనం అటు ఇటు వేళ్లతో కదుపుతూ ఉంటే ఇందులో ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా పూర్తిగా వంపేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉన్న అటుకులు అనేవి రెడీ అయిపోతాయి. సో నేనైతే వాటర్ మొత్తం కూడా పూర్తిగా వంపేసి అటుకుల్ని తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా అటుకుల్ని ఇందులో ఇంకా వాటర్ ఏమీ వేయకుండా మనం దీనిపైన మూత పెట్టేసి ఒక్క ఐదు లేదా పది నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక పది నిమిషాలు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత మనం ముందు రోజు నానబెట్టిన శనగలు ఉన్నాయి కదా, ఈ శనగల్ని తీసుకుందాము. సో శనగలు అయితే చక్కగా నానిపోయాయండి. ఇలా పూర్తిగా నానిన శనగలతో మనం ఎలాంటి breakfast రెసిపీ కానీ snacks రెసిపీ కానీ ప్రిపేర్ చేసుకున్నా చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీ కూడా. ఇందులో నుంచి వచ్చిన వాటర్ని పూర్తిగా వంపేసి ఒక రెండు మూడు సార్లు ఫ్రెష్ వాటర్తో కడిగేసాను. సో ఇప్పుడైతే మనం snacks ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఆల్రెడీ ముందుగానే మనం అటుకుల్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ అటుకుల్ని ఈ శనగల్లో వేసేసుకోవాలి. సో వీటన్నింటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి కానీ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళు టేస్ట్ చూసారు అంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. సో వీటన్నింటినీ కూడా ఒకసారి ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే విడివిడిగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఈక్వల్గా గ్రైండ్ అయిపోతుంది, బాగా కలుస్తుందని నేను రెండింటిని కలిపేశాను.
ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి సగం వరకు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మీరు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ మరీ తక్కువ వేయాల్సిన అవసరం లేదండి. పిండి కలుపుకునేటప్పుడు ఎలాగ వాటర్ అనేది ఎక్కువే పడుతుంది. సో వాటర్ వేసేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి వాటర్ అంటే మన ఈ పిండి అనేది దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉండే వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోకపోయినా తర్వాత అయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలానే మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఆల్రెడీ ఇంకా సగం శనగలు అటుకులు మిగిలిపోయాయి కదా, వీటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో కూడా కొద్దిగా వాటర్ని వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటున్నాను. సో పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఉంటే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో కావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా కరివేపాకును వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ని కూడా సన్నగా తరిగి వేసుకోండి మీకు కావాలి అనిపిస్తే. మనం ఇలాంటి snacks రెసిపీలో కానీ breakfast రెసిపీలో కానీ కొత్తిమీర కరివేపాకు ఎక్కువగా వేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. అలాగే జుట్టు కూడా నల్లగా చాలా బాగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను మొత్తం కూడా అన్నీ కలిసే విధంగా చేతితో కలిపేసానండి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మనం వీటిని పొంగనాలు వేసుకుంటున్నాము. పొంగనాలు వేయడానికి వీలుగా ఉండేలాగా పిండిని అయితే కలుపుకోవాలి. సో నార్మల్గా మనం గుంత పొంగనాలు వేసుకుంటూ ఉంటాం కదా, దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ అలా చాలా రకాల పొంగనాలు మన ఛానల్లో కూడా చూపించాను. సో వీటితో పొంగనాలు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఇలా పొంగనాల ప్యాన్ని పెట్టుకుని హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక అన్నింటిలోనూ కూడా ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పొంగనాలు పిండిని తీసుకుని చక్కగా పొంగనాలు వేసేసుకోవచ్చు. సో మనం పొంగనాలు వేసుకునేటప్పుడు మరీ తక్కువగా కాకుండా పిండి ఇలా ఫుల్గా ఉండేలాగా వేసుకోండి. ఇవి పొంగి ఇంకా కాస్తంత పెద్దవి అవుతాయి. మనం చక్కగా ఒక నాలుగైదు తినేసామంటే సరిపోతాయి. సో ఇలా వీటిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్తంత వేగిన తర్వాత ఇలా వెనక్కి టర్న్ చేసుకోండి. ఇవి వేగడం అంటే మనకి ఇలా వెనక్కి టర్న్ చేసేటప్పుడు ఈజీగా టర్న్ అయిపోతాయి, దాన్ని బట్టి మనకి తెలిసిపోతుంది. ఇవి చక్కగా మంచి కలర్లోకి కూడా వచ్చేసాయి. మనం ఇంకా ఆయిల్ని తక్కువ కావాలి అనుకుంటే ఇంకా తక్కువ ఆయిల్ని కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా పొంగనాలన్నీ కూడా రెండు వైపులా ఒక నిమిషం పాటు రెండు నిమిషాల పాటు వేయించేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా పొంగనాలు రెడీ అయిపోయాయి. అలానే సేమ్ మిగిలిన పిండిని కూడా ఇలానే కొద్దిగా ఆయిల్ వేసుకుని పొంగనాలు వేసేసుకుని ఇవి కాస్తంత వేగిన తర్వాత మరొక వైపుకి తిప్పి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా చాలా హెల్తీగా ఈ senagala ponganalu అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. డెఫినెట్గా ఇంట్లో వాళ్ళందరూ దీనికి ఫేవరెట్ అయిపోవాల్సిందే, అంత బాగుంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.